Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట మండలం మామిడాడ గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పసగడుగుల బాబురావు, గండేపల్లి మండలం జడ్రాగంపేట గ్రామానికి చెందిన రిటైర్డ్ ఎంవీఓ కంటే ఉదయ భాస్కర్ చౌదరి తమ అనుచరులతో కలిసి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వా స్వాగతించారు. అనంతరం సూపర్ సిక్స్ పథకాలను దిగ్విజయంగా అమలు చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ నాయకులు, కార్యకర్తలు కేక చేసి సంబరాలు చేశారు. ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు పాలన విధానాన్ని సమర్థిస్తూ జాయిన్ అవుతున్న బాబురావుకి, ఉదయ భాస్కర్ చౌదరికి స్వాగతం పలుకుతున్నానని, ఇంతకాలం విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించిన వీరు పార్టీలోకి వచ్చి ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ప్రభుత్వానికి, పార్టీకి వారధులుగా పనిచేయాలని అన్నారు. ఈ మంచి ప్రభుత్వానికి రిటైర్డ్ ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులందరూ కలిసి రావాలని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు.
గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతి.
మాస్టర్ మాస్టర్ అటు రాకండి మీరు.
మాస్టర్ కంగారు పడుతున్నాం అంతే. అదేదో ముందు అయిపోయి కాలం పెట్టచ్చు కదా.
ఏంటి చేతులు అడ్డు ఎట్టకండి, పైకి చేతులు. ఎంపీటీసీ గారు రామకృష్ణ.
ఏయ్ బల్ల లాగుతాను. మీడియా ఏం చేస్తున్నా? మీడియా మన మామూలు చదువు కాదు. ఇలా ఉండండి.
తెలుగుదేశం పార్టీలోకి పార్టీ పాలనా విధానాన్ని అనుకున్న మాట నిలబెట్టుకుంటూ చక్కని సుపరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేటటువంటి నమ్మకంతో విజ్ఞులైనటువంటి ఇద్దరు రిటైర్డ్ టీచర్స్, ఒకటి పసగడవులు బాబురావు, రెండు ఏదైనా
ఉదయ భాస్కర్ చౌదరి, ఉదయ భాస్కర్ చౌదరి.
ఉదయ భాస్కర్ చౌదరి గారు, ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభసూచకం. ఇది ఒక సుపరిపాలనకు నిర్వచనం అని చెప్పక తప్పదు. అయితే వీరు ఏదైతే నిన్నటిదాకా విద్యా విధానంలో ఉద్యోగం చేసి పిల్లలకి విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడానికి శ్రమ చేశారో, అదే రకంగా ఇవాళ కూడా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉండి ప్రజలకు సేవ చేయాలని, విజ్ఞానవంతాన్ని విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దడానికి వీరు సహకరించాలని, ప్రభుత్వం తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో కానీ పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమాల్లోనూ కానీ వారు సహకారం తప్పగా అందిస్తారని, అందివ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని ఇద్దరినీ కూడా, బాబురావు గారిని, మన ఉదయ్ భాస్కర్ గారిని ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం అంటే మా జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారి జ్యోతుల నెహ్రూ గారి యొక్క సమక్షంలో మేము మామిడాడ నుంచి నేను రిటైర్ ప్రధాన ఉపాధ్యాయుడు పసగల బాబురావు, ఇంకా మా గ్రామస్తులు కొంతమంది, తర్వాత నా సహచరుడు రిటైర్డ్ ఎంఈఓ గారి ఉదయ భాస్కర్ చౌదరి గారు, మేమంతా కూడా వారి యొక్క పరిపాలన మరి దక్షత నచ్చి వారి యొక్క చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ వేరు వేరు పథకాలను బట్టి వారి యొక్క మరి అపర చాణక్యుడు, ఆయన యొక్క విజన్ ఈ ఆంధ్రప్రదేశాన్ని మరి అభివృద్ధిలో తీసుకెళ్తున్న ఉద్దేశంతో మేము మాకెంతో అంటే మేము ఉపాధ్యాయులుగా పనిచేసినా మాకు దీంట్లో కొంత జ్ఞానం ఉన్నా సరే వారి యొక్క మేధాశక్తికి వారి యొక్క పనికి మేము అంత ఆకర్షితులయ్యి మరి ఈ పార్టీలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి యొక్క సమక్షంలో వారి పార్టీలో మేము వారు వారు పార్టీ సమక్షంలో మేము జాయిన్ అయ్యాం. అంచేత వారు ఎప్పుడు కూడా ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా వారితోటే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత సందర్భంగా బాహాటంగా వారి సమక్షంలో వారి వారి వెనకాల నడవడానికి మేము సిద్ధమయ్యాం. అంచేత ఎమ్మెల్యే గారు ఏం చెప్పినా సరే మేము చేయడానికి సిద్ధంగా ఈ పార్టీకి సేవ చేయడానికి తర్వాత మేము ముందుకు వస్తున్నాం. అలాగే మరి నేను ఈ పార్టీ నాకు సహకరించినటువంటి మా జగ్గంపేట కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ గారు గురు సత్యబాబు గారు, అలాగే ఇక్కడ మా రిటైర్డ్ ఉపాధ్యాయులు మలిసాల కోనబాబు గారు, తోలేటి సూర్యనారాయణ గారు తదితరులంతా కూడా మా గ్రామ ఎంపీటీసీ ఏగి ఏగి మన రామకృష్ణ గారు, రిటైర్డ్ రిటైర్డ్ ఉపాధ్యాయుడు శాస్త్రి గారు, వీళ్ళ యొక్క సహకారంతో మేము ఈ కార్యక్రమంలో మరి జాయిన్ అయ్యాం. అంచేత వీళ్ళందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు నెహ్రూ గారికి మమ్మల్ని ఆ పార్టీలో జాయిన్ చేసుకున్నటువంటి చేసుకున్నందుకు ముఖ్యంగా ముఖ్యంగా వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.